ఇల్లు ఇల్లంటావు స్థలము నాదంటావు నీ ఇల్లు యాడుంది చిలక. ఇల్లు ఇల్లంటావు స్థలము నాదంటావు నీ ఇల్లు యాడుంది చిలక. ఇలలోన నీ ఇల్లు ఆరడుగుల స్థలం అది నీది కాదేమి చిలక. మనలి లోకంలో ఉండేది ఆరడుగుల వరకే. నీ ఇల్లు నీ స్థలము ఎక్కడున్నాయి తెలుసుకో చిలక అని జీవునికి చిలక అనే పదం చేర్చాను. ధనము ధనమంటావు పడరాని పాట్లతో తన వెంట పడతావు చిలక. పరమాత్ముడిచ్చిన జ్ఞానధనముండగా పాపిష్టి ధనమెంత చిలక. అంటే పాపిష్టి ధనాన్ని ఆశ ఆశపడాకు, జ్ఞానధనముతో నీవు శ్రమ చేసి సంపాదించుకున్న ధనముతో జీవించు అని. నరజన్మ వచ్చింది నాకడ్డు లేదని ఎగిరెగిరి పడతావు చిలక. నరజన్మ వచ్చింది నాకడ్డు లేదని ఎగిరెగిరి పడతావు చిలక. ఎగిరెగిరి ఏ గాలి వానలో చిక్కేవు నీ దారి మరచేవు చిలక. నరజన్మ వచ్చేది ఎన్ని జన్మలకో ఒకసారి వస్తుంది. అటువంటి జన్మను కేవలం నాకు ఎవడు అడ్డముండారని చెప్పేసి అన్ని ప్రాణులను హింస చేసి అతనికి ఏ ఇష్టమైన మానవులను కూడా బాధించి పీడించి సంపాదించుకొని ఆ జీవుడు పోయేటటువంటి దారినే మరచిపోతావు, భగవంతుని చేరే మార్గమే మరచిపోతావు అని దీని భావం. ధనమదముతో నీవు తలచినది సొంతమని ధర్మము తప్పేవు చిలక. మాయ కోర్కెలతోన కొని తెచ్చుకుంటావు మురికి జన్మములెన్నో చిలక. ధనమైనటువంటి అహంకారంతో నాకు ఇంత ధనం ఉంది అని చెప్పేసి నేను ఎవరు ఏం చేసినా ఎవడు ఏమనడు నన్ను, నేను ఎవరు నాకు అడ్డు ఎవరు చెప్పరు అని ఒక నరజన్మలోనే వేరే జంతువులు ఏవి కూడా చెయ్యవు. అవి దొరికిన తిండి కోసం చేస్తాయి, తెలియదు కాబట్టి వాడికి మంచి చెడు. దారిన పోతా ఉంటే ఎవరు అడ్డు లేకుంటే పొగ పెట్టాకు నాయన.
లేదు లేదు.
ఎవరు అడ్డు లేకుంటే అక్కడ గడ్డో గాదమో ఆకులో పడింటే తింటాయి. కానీ మనిషి సందు చూస్తే దొంగతనం చేస్తాడు. డబ్బులు కానీ ధనం కానీ ఏదైనా వస్తువులు కానీ ఎవడు చూడలేదంటే చేస్తాడు. అంటే అవి తెలియక అట్లా బతుకుతున్నాయి. మనిషి ఇట్లా చేయకూడదు అని దీని భావన. ఈ నాదే సొంతం, తలిసినటువంటి నాకే సొంతం అంటే స్త్రీలను చూసినా మనసు చెడిపోవడము, రకరకాలుగా ఈ రకంగా కోరికలన్నీ పెట్టుకొని నీవు ఈ జన్మతో అయిపోయా రకరకాలైనటువంటి మురికి జన్మలు తెచ్చుకుంటావు, ఇంకా మనిషి జన్మ రాదు. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే మనిషి జన్మలు ఏ విధంగా వస్తాయమ్మా? ఇప్పుడు మనకు భూమి మీద ఒక వంతు భూమి ఉంది, ఒక వంతు భూమికి మూడు వంతులు నీళ్లున్నాయి. ఈ మూడు వంతులు నీళ్ళల్లో ఎన్ని జీవులు ఉంటాయి? ఒక్క మనిషి భూమి మీదనే రెండు వందల పైన దేశాలు ఉన్నాయి. అంతా కలిసి కూడా ఏడెనిమిది వందల కోట్లు జనాభా ఉంటుంది. ఈ ఎన్ని కోట్లుంటాయి ఒక్క భూమి మీద? ఈ భాగంలో దోమలు ఎన్ని ఉంటాయి లెక్కేసుకోండి. మనుషుల కంటే ఎన్ని రెట్లు ఉంటాయో, ఎన్ని రెట్లు జీవులు ఉంటాయి దోమలు. ఇక దోమలే కాకుండా అణువణువు చిన్న చిన్న జీ పులు చీమలు, రకరకాల తొండలు, పాములు, కప్పలు, తేళ్ళు, ఇవే కాక నీటిలో ఎన్ని పురుగులు ఉంటాయి, ఎన్ని జీవులు ఉంటాయి అంటే అంతులేని మానవ గణితానికి అందవట, మానవుని యొక్క గణితానికి అందవట. అన్ని జీవులు ఉన్నాయి. ఎన్ని జీవులు అన్ని జన్మలు దాటుకుంటూ దాటుకుంటూ వేసుకుంటూ రావాలి నువ్వు మానవ జన్మకు వచ్చేందుకు. అట్లా వచ్చినప్పుడు కనుక్కొని భగవంతుని మార్గాన్ని చేరగలిగితే మనిషి జన్మ మళ్ళా వస్తుంది, లేకపోతే మనిషి జన్మ రాదు. అందుకే గురువులు కూడా ఈ జన్మ మీకు దుర్లభమురా అని చెప్తారు. కాబట్టి ఈ జన్మము మళ్ళీ రావాలి అంటే మనిషిలాగా నీతిబద్ధంగా గడిపితేనే, బ్రతికితేనే ఈ జన్మ వస్తుంది, లేకపోతే రాదు. ఎందుకంటే ఇన్ని దాళ్ళల్లో వంతులు అన్ని ర్యాంకులు వేసుకొని రావాలి కదా, అందువలన రాదు. అందుకని మనిషి జన్మం కోసమే జ్ఞానం అవసరం. మత్తు వస్తువులన్నీ గుట్టుగా మొదలెట్టి భ్రష్టులో పడతావు చిలక, వ్యసనాల గొలుసులు బిగుసుకొని కొంపలు నీ పెట్టుకుంటావు చిలక. వ్యసనాలకు బానిసలయ్యేది, రకరకాల కోరికలతో దాసులయ్యేది. ఆ మేము బాగా వద్దామనే ఉండాం, మాకు రాత రాయలే దేవుడు, ఇట్లా మాట్లాడతారు. రాత రాయలే అంటే ఎట్లా రాస్తారు? నువ్వు మంచి రాత రావాలని బాగా బ్రతికితే కదా వచ్చేది, బాగా బ్రతకపోతే మంచి రాత రాదు. కోడి మేకంటావు, చేపలని తింటావు, అవి శవములే కదా చిలక.
కోడి మేకంటావు, చేపలని తింటావు, అవి శవములే కదా చిలక. శవమాంసమును తింటూ మహభోజనంబని ఆనందపడతావు చిలక. అవి శవాలు కాదా? చంపిన తర్వాత ప్రతి ప్రాణి శవమే అవుతుంది. అటువంటి శవాలను తింటూ మంచివి భోజనం తింటున్నానని దాంట్లోకి తోడు రకరకాలు వేసుకొని ఆనందంగా ఆహా ఓహో అంటుంటారు. హింస చేస్తివి, శవాలను తీసుకొని నీ కడుపులో పెట్టుకుంటివి. ఈ శవాలను కడుపులో పెట్టుకుంటే ఏమవుతుంది? అది కుళ్ళి నీ యొక్క ప్రేగుల సట్టం అంతా పొట్ట కుళ్ళి రోగాలను ఉత్పత్తి చేస్తాయి. మాంసాహారం అంతా రోగాలకు పునాదులు వేస్తాయి, శాకాహారం అంతా ఆరోగ్యానికి పునాదులు వేస్తాయి. ఎవడు ఎంత గొప్పవాడు వచ్చినా కూడా నేను వాడికి నిరూపణ చేస్తా, చూపిస్తా. అటువంటి స్థితి ఉంది మాంసములో. మాంసము తినడానికి మనిషికి హక్కు లేదు. మనిషి మాంసాహారి కాదు. మాంసాహారి అంటే ఆ జంతువులకు కూరలు, గోళ్ళు, వాటికి తినడానికి కావలసిన ఆయుధాలు లేకుండా చంపుకొని తింటావి. వాటి జీర్ణాశయము వేడి బాగా పుట్టాలి, అరగాలని చిన్నదిగా పెట్టాడు దేవుడు. పేగు జంపు ఉండదు. శాకాహారికి ఎంతో జంపు ఉంటుంది. ఇట్లా ప్రతి ఒక్కటి పన్నెండు పదమూడు లక్షణాలు దానికుండాయి మాంసాహారికి, శాకాహారికి. మరి ఎందుకు తింటున్నాడు మానవుడు ఈ మాంసము? శవాలని తెలియదా? తెలిసినా కూడా వాటిని వదులుకోలేక ఉన్నాడా? నీచముని తెలుస్తుంది. ఒక ఎముక ఒక ముక్క తీసి ఒక గిన్నెలో పెట్టి మూత మూస్తే సాయంత్రానికి మరుసాటికి వాసన వస్తుందా? అదే ఒక కూరగాయ పెట్టండి, వాసన వస్తుందేమో? రాదు. అది ఎంత శుద్ధమైన ఆహారం. శుద్ధమైన ఆహారం తింటే శుద్ధమైన మనస్సు ఉత్పత్తి అవుతుంది, భగవంతునికి అర్పితం అవుతుంది. అశుద్ధమైన ఆహారం తింటే అశుద్ధమైన మనసుతో అశుద్ధ కార్యక్రమాలే చేస్తాడు జీవుడు. ఇంకా పాపం సంపాదించుకోక ఏం చేస్తాడు?
ఇది తినడం వల్ల నాన్ వెజ్ బాగా అబ్జర్వ్ చేస్తుంది కదా, మంచి ఆలోచనలు శాకాహారం వెజిటేరియన్కి వస్తాయి. నాన్ వెజ్ తింటే వైల్డ్గా అంటే క్రూరంగా వెళ్ళిపోతాయి ఆలోచన.
రావు.
నిజంగానే ఫ్యాక్ట్.
అంతే మరి. క్రూరంగా రజోగుణాలు ఎక్కువ కోరికలతో రకరకాల ఇవన్నీ తయారయ్యే ఈనాడు ఎక్కడ చూసినా అత్యాచారాలు, రకరకాలుగా హింసాహారాలు మరిగి హింసలు చేస్తున్నారు. శవము పూడ్చి వచ్చి శ్మశానమని కదా స్నానాలు చేస్తావు చిలక, శవములెన్నో పెట్టి నీ కడుపులెందుకు శ్మశానం చేస్తావు చిలక. శవం పూడ్చి వచ్చి మనము అంటూ అంటూ స్నానం చెయ్యాలి, ఇంట్లోకి పోకూడదు అంటున్నాము కదా. ఆ శవాన్ని పాతి వస్తేనే మనము అంటూ అంటూ అని పది రోజులు పన్నెండు రోజులు ఆ దివసాలు అయ్యే వరకు మరి అంటూ అంటున్నాము కదా, శవాలను నిత్యము తెచ్చుకొని తింటూ కడుపులో పెట్టుకుంటున్నామే. ఇది ఎంత నీచము, ఎంత పాపము, ఎంత ద్రోహము. కాబట్టి జీవితాంతరము పాపము తయారవుతూనే ఉంటుంది ఆ మార్గంలో. ఈ మార్గంలో ఎప్పుడు మనం వదిలేస్తామో అంతటితో పోతుంది, ఇంక పాపం పెరగదు. ఆ మార్గంలో మాత్రము ఒకసారి తిని ఊరుకోవు, రెండుసార్లు తిని ఊరుకోవు, పోనీ ఒక నెల తిని ఊరుకుంటావా? చచ్చే వరకు తిందామనే తింటుంటే ఉంటారు. కాబట్టి ఇంక జీవితాంతం పెరిగేదే, ఒకటి రెండు మూడు నాలుగు ఐదు అని పెరిగేదే. కాబట్టి ఈ శవాలను నీ కడుపులో ఎందుకు చేరుస్తావు అని అంటున్నాడు కవి. శవములెన్నో పెట్టి నీ కడుపులెందుకు శ్మశానం చేస్తావు? కార్తీక స్నానాలు శివుడు అయ్యప్పలని వేషాలు వేస్తావు చిలక, వేషమెందుకు మనసు మోసాలు చేసుకొను ఆచారములు ఏల చిలక. స్వామైతే అంతటా ఎల్లప్పుడున్నాడు ఏ యాత్రకెళతావు చిలక. ధర్మ మార్గములందు ధ్యాన హోమములందు స్వామి దర్శనమౌను చిలక. పెళ్ళాము పిల్లలని బంధువులు భాగ్యమని భ్రమకులోనయ్యేవు చిలక. వారి సుఖములు కోరి వయసంత పరుగెత్తి అలసిపోదువు నువ్వు చిలక. కేవలం వాళ్ళ కోసమే జీవితాన్ని ఎందుకు దారపోసుకుంటావురా? నీవు వాళ్లకు వీళ్లకు సంబంధం లేదు, నిన్ను నువ్వు రక్షించుకో. నీ కర్తవ్యం ఏమిటంటే వాళ్ళను పోషణ చేయడం. వాళ్ళకు ఆస్తులు కుప్పలు వేసి పోవాలని నీ కర్తవ్యం కాదది. వాళ్లకు కుప్పలు వేసిపోవాలి, నేను పోయి వాళ్ళకు ఊళ్ళో పేరు రావాలి, ఇటువంటి ఆశలన్నీ నీకు సంబంధంలే. నీవు నీతిగా బ్రతికి వాళ్ళను నీతి బోధించి వాళ్ళను సక్రమంగా బ్రతికించు. అంతేకాని నువ్వు ఎన్ని కుప్పలు సంపాదించినా వాళ్లకు జ్ఞానం బోధించకపోతే వాళ్ళు నాశనమే అవుతారు.
ఇంకోటి, పిల్లలకి మనం ఏం నేర్పించాలి, వాడు స్వతహా సంపాదించుకునే మార్గం చూపించాలి అంతే.
అద్ది
అది కాదు విలాసాలకి వాడి వస్తువు తీసుకు తీసుకొస్తే వాడు విచ్చలవిడిగా తయారైపోతాడు సొసైటీకి.
అదేమ్మా సంపాదించే నేర్పించాలి. కానీ మనం సంపాదించి కుప్ప వేసి అడిగినప్పుడల్లా ఇచ్చా అంటే వాడు గోయిందా, వాడు పోతాడనమాట.
అది తప్పు, తప్పు తప్పు అది కరెక్టే.
కాబట్టి వాళ్ళ కోసం ఎందుకు చేస్తావు ఈ పాపాలన్నీ చేసి అని అంటున్నాడు దేవుడు.
నిజమే,
ఈ జీవులన్నీ ఈ బాడీ దాటిపోతే ఎవరికెవరో ఇంకా సంబంధంలే.
అంతే కదా.
ఒకదాని తల్లికి పిల్లలే, పిల్లకు తల్లిలే. అటువంటప్పుడు ఎందుకు నీవు కష్టపడతావు, నీ పాపాలు చేసి సంపాదించావని వారి ఒక బ్రతుకుకు నువ్వు ఎందుకు అలసిపోతావు జీవితం అంతా, నువ్వు సంపాదించుకోలేవు పుణ్యము అని. రుణబంధములు మనకు మిగులున్న వరకే మనవారు మన తోడు చిలక, అవి తీరిపోతేను ఆత్మలన్నీ వేరు ఎవరికెవరు వెర్రి చిలక. వల్ల కాటి వరకే శవకర్మ దినములు నీ వారి హంగామ చిలక, ధర్మ పుణ్యము లేక ఏదరిగానక అలమటింతువు ఆత్మచిలక. అవి తీరిపోతే రుణబంధాలు ఉన్నన్నాళ్ళు తర్వాత తీరిపోతే ఎవరికెవరో తెలియదు. వల్ల కాటి వరకే నీ వాళ్ళందరూ వస్తారు తప్ప తరువాత ఎవరు రారు, అంతా ఆడబారేసిపోయేటోళ్ళే. నీ దావ నువ్వు పోవాల్సిందే ఒక్కనివి. అందు కాబట్టి నీ ఒక్కడవు సంపాదించి లోకానికి మేలు చేసి దాన ధర్మాలు పుణ్యము చేస్తే నీకు అది మళ్ళా జన్మకు పెట్టుబడి అవుతుంది. అంతేకాని నాకే నా పిల్లలకే నా పిల్లలకే అని సంపాదించడం వలన నీకు అది పెట్టుబడికి రాదు. ఈ పిల్లలు ఆనాటికి అక్కరకు రారు, ఈ భార్య అక్కరకు రారు, దాయాదులు అక్కరకు రారు, ఎవ్వరు అక్కరకు రారు అక్కడ.
అది సుఖం అనేది ఇవ్వకూడదండి. వాడు సంపాదించిన మార్గం చూపించాలి అంతే.
అదేనమ్మా, అదే నేర్పించాలని ఈ పాటలో రాశామన్నమాట.
అట్లా లేదు కదా.
ఆ ధర్మము పుణ్యం అనేది లేక ఈ ఆ రకంగా చెడిపోతున్నారు. విలువైన నర జన్మ వ్యర్థమైపోయాక మళ్ళీ మళ్ళీ రాదు చిలక, ఏ జంతు క్రిమి జన్మ ఎప్పుడొచ్చునాయని ఎదురు చూస్తుండాలి చిలక. పాపము పెరిగిపోవడం వల్ల జంతువులు జన్మ కూడా రాదంటమ్మా. ఏమిటి అంటే చెట్లు, నానాక మాన్లు, గడ్డి, గాదము ఇట్లా జన్మలు ఎత్తి పుట్టాలి. అంటే మామూలు జన్మల్లో ఉంటే కాకపోతే ఒకప్పుడు కాకపోతే ఒకప్పుడు సంతోషపడతాయి, సుఖపడతాయి, దుఃఖపడతాయి. వేరే జంతువులు జన్మలు. చెట్టుకు సుఖములే దుఃఖములే ఎప్పుడు వందల సంవత్సరాలు అది తీరిపోయే వరకు అనుభవిస్తూ ఉండాల్సిందే మూర్ఛ స్థితిలో, అనంతమైన మూర్ఛ అది. ఇంకా గడ్డి, గాదము, కొయిటాకులు, గోవాకులు అంటే ఇవన్నీ జీవులే కదా, నిత్యం చంపుతూనే ఉంటారు, నిత్యం పుడుతూనే ఉంటాయి. అటువంటి జన్మలు కూడా వస్తాయి పాపములు ఎక్కువ చేయగలిగితే. కాబట్టి జ్ఞానం అంతా తెలుసుకొని పాపములు చేయకుండా జీవించాలి. ఇది మానవ ధర్మం. పాట వార్త ఇది.